వెల్కమ్ టు టీవీ లైంగిక వేధింపులపై పిల్లలకు అవగాహన కల్పించడం జరుగుతుందని కేఎస్పీఎల్ సీఈఓ మురళీధర్ పడాల చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు పడాల సూర్యప్రకాష్ వెల్లడించారు స్వేచ్ ఫర్ లిటిల్ బర్డ్స్ పడాల చారిటబుల్ ట్రస్ట్ సంయుక్తంగా పసిపిల్లలపై లైంగిక వేధింపులు నివారించే దిశగా చర్యలు చేపట్టామన్నారు కాకినాడ జై రెసిడెన్సీలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు ఉమ్మడి జిల్లాలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో లైంగిక వేధింపులపై విద్యార్థినులకు అవగాహన కల్పిస్తున్నామన్నారు ఇందులో భాగంగా రెండు నుంచి ఏడు తరగతుల పిల్లలకు ప్రైవేట్ కార్డ్స్ సేఫ్ టచ్ ఆన్ సేఫ్ టచ్ సేఫ్టీ రూల్స్ పోక్సో యాక్ట్ ఇంటర్నెట్ సేఫ్టీ వంటి విషయాలపై పర్సనల్ సేఫ్టీ ఎడ్యుకేషన్ అనే మాడ్యూల్ ద్వారా అవగాహన కల్పిస్తామన్నారు కాకినాడ సీ పోర్ట్స్ లిమిటెడ్ సహకారంతో మూడు జిల్లాల్లో ఉన్న డెబ్బై ఐదు పేల మంది పిల్లలకు పైగా ఈ కార్యక్రమం ద్వారా అవగాహన కల్పిస్తామని వారు వివరించారు సమాపేశంలో కేఎస్పీఎల్ ఆపరేషన్ వైస్ ప్రెసిడెంట్ జాఖబ్ సిఎస్ఆర్ మేనేజర్ కరీం తదితరులు పాల్గొన్నారు ఈ సంస్థని స్థాపించి ఇరవై ఏళ్ళు అయింది ఇరవై ఏళ్ళ నుంచి కూడా చాలా కార్యక్రమాలు అంటే మాది పూర్తిగా విద్యారంగంతో ముడిపడి ఉంది ఎడ్యుకేషన్ ఆ ప్యాషన్ సో విద్యారంగంలో ఉన్న రకరకాల సంస్థలు ఉన్నాయి ఈరోజు పిల్లలు చదువుకోవడం లేదు అక్షరాలు నేర్చుకుంటున్నారు అక్షరాస్థకుండా విద్య తయారు కావట్లేదు సో అక్షరాలకి విద్యకి తేడా ఏమిటి అంటే పిల్లల్లో నైపుణ్యాలు కావాలి చిన్నప్పటి నుంచే మార్కులు ర్యాంకులు చదువులు కాకుండా స్కూల్ క్యాంపస్ దాటిన తర్వాత ఎలా బ్రతకాలో తెలియాలని చెప్పేసి ఒక మాడ్యూల్ ఒకటి చేస్తున్నాము అది కెరియర్ కౌన్సిలింగ్ ఒకటి ఉంది కెరియర్ కౌన్సిలింగ్ అంటే టెన్త్ క్లాస్ తర్వాత ఎంపీసీ బైపీసీ ఒకటే ప్రపంచం కాదు నాకున్న ఇంట్రెస్ట్ ఏంటి నాకున్న ఎబిలిటీస్ ఏంటి అని అర్థం చేసుకుని సెవెంత్ ఎయిత్ క్లాస్ లోనే ఒక కెరియర్ గురించి పూర్తి అవగాహన ఇస్తేనే పిల్లలు సక్రమంగా పైకి వెళ్తాన ఉద్దేశంతో అదొక మాడ్యూల్ తయారు చేశాను ఇంకొకటి ఎడ్యుకేషన్ చెప్పేసి దశలో ఉండే ఆడపిల్లలకి పిల్లలకి కూడా చాలా సమస్యలు ఉంటాయి భౌతికంగా మార్పులు వస్తూ ఉంటాయి బాడీ చేంజెస్ జరుగుతుంటాయి మానసికంగా మార్పులు వస్తూ ఉంటాయి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం ఆలోచిస్తున్నారో చాలా మందికి తెలియదు అవగాహన లేదు సో అందువల్ల అసలు సొసైటీ చాలా ఒక రకమైన చాలా ఫాస్ట్ ఫార్వర్డ్ మూమెంట్ లో సో వాళ్ళు ఏం చూస్తున్నారు ఏం చదువుతున్నారు అనేది వాళ్ళు కూడా పూర్తి అవకాశం లేదు సో ఓవర్ ఎక్స్పోజర్ ఉంది సో అందువల్ల అటువంటి కౌమార దశలో ఉండే పిల్లలకి ఈ మెనిస్ట్రల్ హైజీన్ మేనేజ్మెంట్ తర్వాత చైల్డ్ సెక్స్ అబ్యూస్ చైల్డ్ మ్యారేజెస్ లాంటి చాలా అతి సున్నితమైన విషయాలను మాట్లాడే అవకాశం మన సిస్టమ్ లో ఎక్కడా లేదు పుస్తకాల్లో ఉన్నాయి కానీ పుస్తకాల్లో మాత్రం ఉండిపోతున్నాయి సో క్లాస్ రూమ్ లో బాహాటంగా వాటి గురించి ప్రస్తావించడం కానీ ఇంట్లో మాట్లాడుకోవడం కానీ జరగడం లేదు సో అందువల్ల ఆ వ్యవస్థలో ఉన్న చాలా గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసే విధానంతో ఈ ఇరవై ప్రయత్నం చేస్తున్నాము సో ఆ ప్రయాణంలో మాకు వచ్చిన ఒక సమస్య ఏంటంటే హై స్కూల్లో పిల్లలు మాట్లాడుతున్నప్పుడు మా వాళ్ళు వెళ్ళి చెప్తున్నప్పుడు చైల్డ్ సెక్స్వల్ అబ్యూస్ గురించి ఎక్స్ప్లెషన్ గురించి వాళ్ళు చెప్పిన చాలా ఆశ్చర్యకరమైన బాధపెట్టే విషయం ఏంటంటే అక్క అక్క మాకు ఇప్పుడు కాదు చెప్పడం ఒక ఆరేళ్ళ ముందు పదేళ్ళ ముందు చెప్పుకుంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది అంటే చిన్నప్పుడే మాకు అబ్యూజ్ అయిపోయింది ఎక్స్ప్లనేషన్ అయిపోయింది అన్న విషయాలు మాకు వచ్చిన తర్వాత అయితే సరే అని చెప్పేసి మళ్ళా ఎలిమెంటరీ స్కూల్ నుంచి అంటే ఎంత చిన్న వయసు నుంచి మొదలు పెడతామన్న విషయాలు అని చెప్పేసి ఈ స్వేచ్ఛ ఫర్ లిటిల్ అనే కార్యక్రమాన్ని రూపం జరిగింది ఇది గత సంవత్సరం రెండు వేల ఇరవై రెండు నుంచి మొదలు పెట్టామంటే అక్కడ కలెక్టర్ గారు కృతకా శుక్ల మేడం లాంచ్ చేశారు సో అప్పటి నుంచి కూడా ప్రతి గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ సంబంధం లేకుండా సో ఎక్కడ పిల్లలు వెళ్ళాం అంటే పర్సనల్ సేఫ్టీ ఎడ్యుకేషన్ అనేది వ్యక్తిగత రక్షణ అనేది ప్రతి పిల్ల పిల్లవాడి హక్కుగా కావాలి తప్ప చాయిస్ కాకూడదు అనేది మా ఉద్దేశం ట్రస్ట్ నిర్వహిస్తున్నటువంటి లిటిల్ ఈ కార్యక్రమానికి సంబంధించి ఒక సమీక్ష సమావేశాన్ని ఈ సమావేశానికి అధ్యక్ష ప్రసాద్ గారికి అదేవిధంగా పెద్దలకి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి చాలా ఇంట్రెస్టింగ్ గా వాళ్ళు ప్రజెంట్ ప్రజెంటేషన్ చూశాను చాలా అద్భుతమైన ప్రజెంటేషన్ వాళ్ళని పాఠశాల వారి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను నాకు నేను ఎంఈఓగా అయిన తర్వాత కృష్ణ పడాలా ట్రస్ట్ అంటే నాకు ఎప్పటి నుంచో నాకు చాలా వారితో మంచి అనుబంధం ఉంది నేను చాలా బాధపడే విషయం ఏంటంటే పాఠశాలలో ఈ ఈ చైల్డ్ అబ్యూజ్ ముఖ్యంగా సెక్షువల్ అబ్యూజ్ జరుగుతుంది అంటే ఎందుకో మనసు గుండెలు పిండేస్తున్నట్టు అనిపిస్తుంది ఇంకో పిల్లాడి వల్ల లేకపోతే ఇంకో బయటవాడి వాడి జరిగేదానికంటే అక్కడ ఉన్న ఉపాధ్యాయులు కూడా దీంట్లో భాగం అవుతున్నాను అనేది విన్నప్పుడు చాలా దారుణంగా మనసు కలిసి వేసిన సంఘటన దాని గురించి ఎప్పటి నుంచో మన కూడా ట్రస్ట్ తరఫున పోరాటం అది చేస్తున్నా నాకు తెలుసు చాలా విషయాలు సార్తో నేను చాలా సార్లు మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి దీంట్లో భాగంగా సడన్గా ఒకరోజు కృష్ణరాజు గారు వచ్చి మన కాకినాడ అర్బంలో కూడా పెట్టాలండి అంటే వన్ టు ఫిఫ్త్ పెట్టాలంటే చెప్పబడమే అని మనసులో అనిపించింది కానీ ఏదో మంచి కార్యక్రమం కదా అంటే నాకు ఒక నమ్మకం ఏంటంటే ఒక బహుగుణ గారు మాట చెప్తారు చిల్డ్రన్ ఆర్ పవర్ఫుల్ మీడియా దే కెన్ స్ప్రెడ్ ద మెసేజ్ అంటారు అంటే ఏదైనా ఒక విషయం ఎందుకంటే పిల్లలు పాఠశాలలో ఉండే ఉపాధ్యాయుడికి సంబంధించిన ప్రతి విషయాన్ని పాఠశాలలో జరిగే ప్రతి విషయాన్ని ఇంటికి తీసుకెళ్తారు ముఖ్యంగా ఒకటి నుంచి ఐదో తరగతిలో ఉండే పిల్లలు అందుకాబట్టి ఈ పిల్లలు అనేది చాలా పవర్ఫుల్ మీడియా చాలా బాగా స్ప్రెడ్ అవుతుంది ఒక మెసేజ్ అది వెదర్ ఇట్ ఈస్ గుడ్ ఆర్ బ్యాడ్ మంచి అయినప్పటికీ చెడు అయినప్పటికీ అది పిల్లల్లోకి తల్లిదండ్రులకి సమాజంలోకి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది ఎస్ ఏదైనా మనం మంచి చేస్తున్నాం కదా అని నేను వాళ్ళని చూశాను గుడ్ టచ్ బ్యాడ్ టచ్ చాలా ఎక్సలెంట్గా ఇంకా ఎంత ఎక్సలెంట్ అంటే ఒక ఎవోగా నేను వెళ్ళిన నన్ను కూడా పట్టించుకోలేదు చాలా సందర్భం ఎప్పుడు పట్టించుకోలేదు వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటే వెళ్ళిపోతున్నారు వచ్చాడు ఆగుదాం మళ్ళీ చెప్తాం కాదు వాళ్ళ నిజంగా నేను ఐ వెరీ హ్యాపీ సార్ ముందు చారిటబుల్ ట్రస్ట్ ఆల్రెడీ చాలా మంది పాత్రికేయులకి తెలియనే తెలియదు ఈ గురించి నేను ఫస్ట్ సూర్యప్రసాద్ గారి గురించి చెప్తాను వీరిది ఆ ఏలేశ్వరం చుట్టుపక్కల ఏదో చిన్న పల్లెటూరులో నిరుపేద కుటుంబంలో పుట్టి ఈయన తండ్రి గారు ఊళ్ళో చిన్న టైలర్ అయితే ఈయన టెన్త్ క్లాస్ స్కూల్ ఫస్ట్ వస్తే అది చదివించలేక డ్రాప్ అవుట్ చేసేసి టైలరింగ్ నేర్చుకోమని కూర్చోబెడితే ఈయన టైలరింగ్ నేర్చుకోవడం స్టార్ట్ చేస్తే ఊళ్ళో వాళ్ళందరూ కూడా వేసుకొని ఈయన ఇంటర్మీడియట్లో జాయిన్ చేసి ఇంటర్మీడియట్ పూర్తి చేయించారు అలాగా ఇంటర్మీడియట్ మళ్ళీ కాలేజీ ఫస్ట్ వస్తే మళ్ళీ జేఎన్టీయూలో బీటెక్ సీట్ వస్తే ఆ సీట్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ వాళ్ళు ఫాదరు లేదు నా వల్ల కానీ నేను చదివించని కూర్చో వచ్చేసి కూర్చోవాలి అప్పుడు ఎన్ఆర్ఐ ఎవరు ఎవరో స్కాలర్షిప్ మిగిలిన ఊళ్ళో వాళ్ళు అందరూ కలిసి మళ్ళీ చదివించి బీటెక్ కంప్లీట్ చేశారు వీరితో పాటు బీటెక్ చదువుకున్న ప్రముఖ వ్యక్తి కూడా ఉన్నారు మనకి ముద్దాడు రవిచంద్ర గారు వీళ్ళిద్దరూ వస్తారు రోబిట్స్ కూడా అనుకుంటాను కానీ ఈయన ఎప్పుడు కూడా ఆయన పేరు చెప్పడం కానీ ఏమి ఎప్పుడు చేయడు ఎవరికి తెలియదు కూడా ఈ తర్వాత ఐఐటి ఖరగ్పూర్ నుంచి ఎంటెక్ చేసి అమెరికాలో బ్రహ్మాండమైన ఉద్యోగం సంపాదించి అమెరికా షిఫ్ట్ అయిపోయి పెళ్లి చేసుకునే టైంలో ఈయన భార్యకి ఒక కండిషన్ పెట్టారు ఏంటంటే నాకు నలభై ఏడు వచ్చేదవడికి నేను ఇండియా వెయనకెళ్ళిపోయి నన్ను ఎట్లా చదివించారో అందరూ కలిసి అలాగా ఆ నిస్సహాయులైన ఆ డ్రాప్ డ్రాప్ అవుట్ అయ్యే చిల్డ్రన్ అందరికీ నేను చదివిస్తాను నేను చేటో టెస్ట్ పెట్టి అని ఆవిడ కండిషన్ పెట్టాడు అమెరికా వెళ్ళిన వాళ్ళు వదులుతారా వెనక్కి కదా కానీ ఆవిడ కూడా పూర్తి సహకారంతో పిల్లలతో సహా సరిగ్గా ఆ ఏడాది పూర్తి అదే ఆ డేట్కి వెనక్కి వచ్చేసి ఈయన చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేశారు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కానీ ఈ లిటిల్ బర్డ్స్ అనే కార్యక్రమం మాకు వచ్చి ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు మేము నిజంగా కదిలిపోయాం ప్రోగ్రామ్ చూసి మేము లాస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్లో కూడా దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై కోట్ల రూపాయలు సిఎస్ఆర్ ఉంటాం వీళ్ళకి ఇచ్చింది పదిహేను లక్షలు మాత్రమే కానీ ఇంత వాల్యుబుల్ ప్రాజెక్ట్ ఇంకెక్కడ మాకు అసలు ఆ సాటిస్ఫాక్షన్ మంచి ప్రోగ్రామ్ చేస్తున్నాం సాటిస్ఫాక్షన్ దాంతోనే ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది ఇప్పుడు ఒక్కసారి అందరూ హర్షద్ ప్రసాద్ గారు అభినందించాల్సింది కూడా ఇప్పుడు ప్రసాద్ గారు వారి చారిటబుల్ ట్రస్ట్ గురించి వీళ్ళు చెప్పిన విధంగా అన్ని చెప్తాం వీటితో పాటు సపోర్ట్ సిస్టమ్ చెప్తాం అనమాట ఇన్ కేస్ మనకి ఎప్పుడైనా అని చెప్తా జరిగితే ఎవరికి చెప్పాలనేది చాలా మందికి క్లారిటీ ఉండదు ఈ సపోర్ట్ సిస్టమ్ లో ఆ క్లారిటీ అనేది వాళ్ళకి ఇస్తాం అనమాట మనకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి ధైర్యంగా చెప్పాలి అనే నమ్మకాన్ని కలిగిస్తాం అలాగే ఎక్స్ప్లోటేషన్ గురించి కూడా చెప్తాం చాలా బాగా వినిపిస్తాం అనమాట ఇలాగే ఇంకేంటంటే దీంట్లో నాకు జాయిన్ అవ్వకముందు నాకు ఏ విషయాలు కూడా తెలియదు నేను ఈ పడాల చాటుపట్ అసలు జాయిన్ అయ్యాకే నేను ఇవన్నీ తెలుసుకున్నాను నేను తెలుసుకోవడమే కాకుండా స్కూల్స్ వెళ్ళి పిల్లలు కూడా చెప్పడం జరుగుతుంది నేను చాలా దానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నాను థ్యాంక్ యూ సార్ ఆపర్చునిటీ ఇచ్చిన